డియర్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ. ఓకే, చాలా గ్యాప్ వచ్చింది, సో అయినా పర్వాలేదు. సో హెల్త్ గురించి ఒక మాట చెప్తాను. డియర్ ఫ్రెండ్స్, ఎవరైనా కావచ్చు, ఏ ఏజ్ వాళ్ళైనా కావచ్చు, మీ హెల్త్ మీరు కాపాడుకోకపోతే, మీ హెల్త్ మీ కంట్రోల్లో లేకపోతే, మీ ఇష్టానుసారంగా ఫుడ్ తిని థైరాయిడ్ పెంచుకొని ఫ్యాట్ అయ్యి, లేకపోతే మత్తు పదార్థాలకు బానిస అయ్యి, సో బీపీ షుగర్లు వచ్చి, సో ఇలాగా జంక్ ఫుడ్స్ తిని మీ హెల్త్ని మీరు కాపాడుకోకపోతే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచే మీ బీపీ షుగర్ స్టార్ట్ అవుతుంది. ట్వంటీ ఫైవ్ ఏజ్ ఇయర్స్ నుంచే మీ బీపీ షుగర్ స్టార్ట్ అవుతుంది. ఒక్కసారి బీపీ వచ్చినా షుగర్ వచ్చినా లైఫ్ లాంగ్ మీతోనే ఉంటుంది, లైఫ్ లాంగ్ మీతోనే ఉంటుంది. ఆ పెయిన్, ఆ బాధ అనేది వర్ణనాతీతం. బ్రతికున్న వేస్ట్ అనిపించింది అనమాట. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీ హెల్త్ మీ కంట్రోల్లో ఉండాలి. మీరు ఎవరైనా కావచ్చు, నాకు వయసు ఉంది, ఏజ్ ఉంది, సో మంచి స్టామినా ఉంది అనుకుంటే పొరపాటు. ఇప్పుడున్న జీవన శైలిలో, ఇప్పుడున్న ఫుడ్ కల్చర్లో జంక్ ఫుడ్ అంతా బయట నుంచి ఆర్డర్స్ తెచ్చుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఆ బయట నుంచి వచ్చే ఆర్డరు, దాంట్లో వాడు ఏం కలుపుతాడో, ఏ ఆయిల్ వేస్తాడో, ఏ ఫ్లేవర్ వేస్తాడో ఎవరికీ తెలియదు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరము బయట ఫుడ్ మీద ఆధారపడుతున్నాం, డోర్ డెలివరీ ఫుడ్ మీద ఆధారపడుతున్నాం. దయచేసి గుర్తుపెట్టుకోండి, మీ హెల్త్ని మీరు కాపాడుకోకపోతే మనం బ్రతికున్న వేస్ట్, బ్రతికున్న వేస్ట్. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సో థర్టీ థర్టీ ఫైవ్కి హార్ట్ అటాక్స్ వస్తున్నాయి, థర్టీ ఏజ్కి కిడ్నీస్ ఫెయిల్ అవుతున్నాయి, లివర్ ఫెయిల్ అవుతుంది, బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, దయచేసి మీ హెల్త్ మీ కంట్రోల్లో ఉండాలి. మీ హెల్త్ మీ కంట్రోల్లో ఉండకపోతే మనం బ్రతకటమే వేస్ట్, బ్రతకటమే వేస్ట్. ఎందుకు చెప్తున్నా అంటే దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడున్న కల్చర్, ఇప్పుడున్న ఫుడ్ కల్చర్, ఇప్పుడున్న పొల్యూషన్, అన్నీ పొల్యూషనే, అన్నీ పొల్యూటెడే, ఫుడ్ పొల్యూటెడే, ఎయిర్ పొల్యూటెడ్ పొల్యూటెడే, సో వెదర్ పొల్యూటెడే, అన్నీ పొల్యూ పొల్యూటెడ్. కాబట్టి దయచేసి మీ హెల్త్ని మీరు చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. వీలైతే ఉదయాన్నే వాకింగ్ చేయండి. వాకింగ్ మస్ట్, ఉదయాన్నే వాకింగ్ మస్ట్, ఉదయాన్నే వాకింగ్. మీకు తెలిసిన ఎక్సర్సైజ్ చేయండి. వాకింగ్ చేస్తూ ఎక్సర్సైజ్ చేస్తూ కొంతవరకైనా మీ హెల్త్ని మీరు కాపాడుకోవచ్చు. ఓకేనా? హెల్త్ గురించి కేర్లెస్గా ఉంటే తప్పదు ప్రమాదం. హెల్త్ గురించి కేర్లెస్గా ఉంటే తప్పదు ప్రమాదం. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ.